జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము నలభై ఒకటవ శ్లోకము. వ్యవసాయాత్మికా బుద్ధి ఏకేహ కురునందన బహుశాఖాహి అనంతాశ్చ బుద్ధయః అవ్యవసాయినాం. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ బ్రహ్మ విద్యను ఉపదేశం చేస్తూ ఉన్నాడు. స్వామి అంటూ ఉన్నాడు, అర్జున, కర్మలను అంటే చేసేటటువంటి పనులను నేను వేరు దేహము వేరు అనేటటువంటి జ్ఞానముతో ఆచరిస్తూ ఉంటారు. అయితే అందులో కొంతమందికి వారికి ఈ శరీర సుఖాల మీద దృష్టి ఉండదు. ఎందుకంటే వారికి తెలుసును శరీర సుఖాలు అశాశ్వతము, శరీరమే ఎప్పుడో ఒకసారి పోయేటటువంటిది, వాటికి సంబంధించినటువంటి సుఖాలను కోరటంలో అర్థం ఉండదు అని శాశ్వతమైనటువంటి మోక్ష సుఖాన్ని, ఆత్మసాక్షాత్కారాన్ని కోరుకుంటూ వారి కర్మలను ఆచరిస్తూ ఉంటారు. అంటే వారి బుద్ధి దృఢంగా ఉంది అని అర్థం. వారికి ఒకటే లక్ష్యం, ఆత్మసాక్షాత్కారం, మోక్షం. ఇక శరీరము వేరు నేను వేరు అని తెలిసి ఉన్నప్పటికీ, ఆ జ్ఞానము ఉన్నప్పటికీ, ఆ జ్ఞానముతోని రకరకాలైనటువంటి ఫలితాలను ఆశిస్తూ వారి వారి కర్మలను చేస్తూ ఉంటారు ఇంకా కొంతమంది. అలా చేసేటటువంటి వారి బుద్ధి ఏ ఫలము మీద కూడా స్థిరంగా ఉండనే ఉండదు. రకరకాల ఫలితాల మీదికి, ఫలాల మీదికి వారి బుద్ధి ప్రసరిస్తూ ఉంటుంది అంటూ కృష్ణ పరమాత్మ నేను వేరు దేహము వేరు అనేటటువంటి జ్ఞానము కలిగినటువంటి వారిలో కూడా రెండు రకాల వారున్నారు. ఒకరికేమో ఒకటే లక్ష్యం, ఇంకొకరికేమో రకరకాల లక్ష్యాలు ఫలాలు అంటూ ఆ తేడాని, ఆ ఇద్దరిలో ఉండేటటువంటి భేదాన్ని మనకి భగవానుడు చూపిస్తూ ఉన్నాడు.
ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ కృష్ణ పరమాత్మ పలికినటువంటి పలుకులను యథాతథంగా మనం కూడా పలికే ప్రయత్నం చేద్దాం. లక్ష్యాన్ని ఒక్కటిగా పెట్టుకొని బుద్ధిని ఆ లక్ష్యము మీదే నిశ్చయపరిచి ఉంచటం, దృఢంగా స్థిరంగా ఆ లక్ష్యం మీదనే మన బుద్ధిని ఉంచటం అనేటటువంటి విషయాన్ని జ్ఞాపకం పెట్టుకుందాం.
వ్యవసాయాత్మికా బుద్ధిః ఏకేహ కురునందన బహుశాఖాహ్యనంతాశ్చ బుద్ధయో వ్యవసాయినాం. ఓం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, మనువు యొక్క పది మంది కుమారులలో శర్యాతిర్మానవో రాజా బ్రహ్మిష్ఠ సంబభూవః. ఒక పుత్రుడు శర్యాతి ఆయన పేరు. ఆయన వేదజ్ఞాన పారంగతుడై అద్భుతముగా పాలన చేస్తూ ఉండేటటువంటి వాడు. అతడు శ్రౌత ప్రక్రియలో కూడా చాలా నేర్పు కలిగినటువంటి వాడు. అతనికి సుకన్య అని ఒక కుమార్తె ఉంది. ఒకనాడు ఆ శర్యాతి అనేటటువంటి రాజు తన కుమార్తె అయినటువంటి సుకన్యను తీసుకొని చ్యవన మహర్షి ఆశ్రమాన్ని సందర్శించటం కోసమని వెళ్ళాడు. అక్కడ ఆ సుకన్య వనములో తిరుగుతూ తిరుగుతూ ఫలాలను పుష్పాదులను కోస్తూ ఒక పుట్ట కన్నములో నుంచి ఒక రెండు మెరుస్తూ ఉండేటటువంటి పురుగుల్లాగా ఉండే ఒక రెండు వెలుగులను చూసింది ఆ సుకన్య. చూడగానే వాటిని ఒక ముళ్ళుతో పొడిచింది. చిన్నపిల్ల కనుక చిన్నపిల్లలో ఉండేటటువంటి చాపల్యము చేత ముళ్ళుతోని ఆ మెరుస్తూ ఉండే వాటిని పొడిచింది. అట్లా పొడవగానే రక్తం వస్తుంది వాటిలో నుంచి. ఆ జ్యోతిర్మయ పదార్థములో నుంచి రక్తం రావటం మొదలుపెట్టింది. తత్ఫలితంగా శర్యాతితో ఆ మహారాజుతో వచ్చినటువంటి సైనికులందరికీ వెంటనే మలము మూత్రము మొత్తం బంధనమైపోయింది. అంటే మలమూత్ర బంధనం అయిపోయింది. అది విని ఆ శర్యాతి అనేటటువంటి రాజు తన అనుచరులతో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఈ చ్యవన మహర్షి ఈ భృగు మహర్షి కొడుకు. ఈ చ్యవన మహర్షికి మనలో ఎవరో ఒకరు ఏదో ఒక అపరాధం చేసి ఉంటాం, చేసి ఉన్నారేమో, అందుకే ఇట్లాంటి మలమూత్ర బంధనమయ్యింది సైనికులందరికీ. చ్యవన మహర్షి ఆశ్రమములో ఏదో ఒక అపచారం జరిగే ఉంటుంది అని అందరినీ ప్రశ్నించాడు శర్యాతి మహారాజు.
అప్పుడు భయముతో సుకన్య తాను చేసినటువంటి సుకన్యా ప్రాహ పితరం భీత కించిత్ కృతం మయా, భయముతోని సుకన్య తన తండ్రితోని ఈ రకంగా చెబుతోంది, నేను తెలియక ఈ జ్యోతిర్మయ పదార్థములను ఒక ముళ్ళుతో పొడిచాను, అది నేను చేసినటువంటి అపరాధము అని ఆ సుకన్య శర్యాతి మహారాజుతోని తన తండ్రితోని చెప్పింది. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము నలభై ఒకటవ శ్లోకము. వ్యవసాయాత్మికా బుద్ధి ఏకేహ కురునందన బహుశాఖా హి అనంతాశ్చ బుద్ధయో వ్యవసాయినాం. వ్యవసాయాత్మికా బుద్ధి ఏకేహ కురునందన బహుశాఖా హ్యనంతాశ్చ బుద్ధయో వ్యవసాయినాం. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.